ఈరోజు జరిగిన మొక్కలు భాగాలు విధుల్లో క్వశ్చన్ ఆన్సర్స్లో రైట్ ఆన్సర్స్ చూసుకుందాం. క్రింది వాటిలో కాండం కానిది ఏదండి? బంగాళదుంప, పసుపు, అల్లము కాండాలండి, క్యారెట్ కాదండి. మీకు గుర్తుందండి, బిఎంసి బీట్రూట్, బి అంటే బీట్రూట్, ఎం అంటే ముల్లంగి, సి అంటే క్యారెట్. ఈ సిక్స్త్ క్లాస్ లెసన్లో ఇచ్చిన మూడు వేలను గుర్తుపెట్టుకోండి, బిఎంసి బీట్రూట్, ముల్లంగి, క్యారెట్. నిశ్చితం అండి. మొక్కల్లో తల్లివేరు వ్యవస్థ ఉన్నట్లయితే వాటి ఆకుల్లో జాలాకరణ వ్యాపన కనిపిస్తుంది. కరెక్ట్ పాయింట్ అండి. చింత మరియు మామిడి వంటివి ద్విదళ ద్విదళ బీజ మొక్కలకు ఉదాహరణ. ఓకే అండి. ఏ మరియు ఆర్ రెండు సరైనవే. ఆర్ అనేది ఏకు సరైన వివరణ అండి. బనానా ఆయిల్ తయారీకి సంబంధించి కింది వాటిలో ఏది వాస్తవం? బనానా ఆయిల్ అనేది చెట్ల నుండి రాదండి, ఇది పెట్రోలియం బై ప్రొడక్ట్ నుండి తయారయ్యే కృత్రిమ ఫ్లేవర్ అండి. రెండోది కరెక్ట్ అండి. క్రింది స్టేట్మెంట్లను పరిశీలించి సరైన దాన్ని గుర్తించండి. పత్రదళంలో మధ్యలో ఉండే పొడవైన ఈనను పార్శ్వీన అంటారు. పార్శ్వీన అన్నారండి, నడిమీన అంటారు. ఒకటి తప్పండి. పత్రకాండంతో కలిపే భాగాన్ని పత్రపీఠం అంటారు. రెండోది మాత్రమే కరెక్ట్ అండి. నేను పండులా కనిపిస్తాను, కానీ నిజానికి నేను పండు తొడిమను. నా అసలు పండు గింజ నా కింద ఉంటుంది. ఇది ఏ పండు గురించి అండి? జీడి మామిడి అండి. తొడిమ పండులాగా అభివృద్ధి చెందుతుందండి, గింజ పండేమో గింజలాగా కింద ఉంటుందండి. మొక్కల వేరు వ్యవస్థల మరియు ఈనెల వ్యాపనానికి సంబంధించి క్రింది కాంబినేషన్లో ఏది సరైనది? వరి మొక్కలో తల్లి వేరు వ్యవస్థ ఉండదండి, ఫస్ట్ తప్పండి. చింత మొక్కలో తల్లి వేరు వ్యవస్థ ఉంటుందండి, కరెక్ట్. సమాంతర ఈనెల వ్యాపనం ఉండదు, జాలాకరణ వ్యాపనం ఉంటుందండి, రెండోది తప్పండి. మూడోది జొన్న మొక్క పీచు వేరు వ్యవస్థ, జొన్న మొక్క ఏకదళ బీజ మొక్క, ఏకదళ బీజ మొక్కలో పీచు వేరు వ్యవస్థ ఉంటుంది, పీచు వేరు వ్యవస్థలో సమాంతర ఈనెల వ్యాపనం ఉంటుంది. మూడోది రైట్ అండి. నాలుగోది మామిడి మొక్క పీచు వేరు వ్యవస్థ ఉండదండి. ఏడో క్వశ్చన్, నీటి శాతం సంబంధించి క్రింది వాటిలో ఏది తప్పుగా ఇవ్వబడింది? యాజ్ పర్ బుక్ ప్రకారం అరటి పండులో ఎనభై నాలుగు శాతం నీరు ఉంటుందండి, దోసకాయలో తొంభై ఆరు శాతం నీరు ఉంటుందండి, అరటి పండులో యాభై నాలుగు శాతం అనే శాతం నీరు అనేది తప్పండి. మిరపకాయలో కారం రావడానికి కారణమయ్యే రసాయనం ఏదండి? కాప్సాయిసిన్. వెల్లుల్లి మరియు ఉల్లిపాయలను శాస్త్రవేత్తలు కాండంగా గుర్తిస్తారు. ఎందుకంటే రీజన్ ఏంటి అంటే వీటిలో ఉండే పొరలు కాండం యొక్క లక్షణం. అవునండి, ఏ రైటే, ఆర్ రైటేనండి. ఆరుకు ఆర్ అనేది ఏకు సరైన వివరణ. నాలుగో ఆన్సర్ రైట్ అండి. పత్రం యొక్క భాగాలకు సంబంధించి క్రింది వాటిలో సరికాని వాక్యం ఏది? పత్రకాండంతో కలిపే భాగాన్ని పత్రపీఠం అంటారు. ఇది కరెక్ట్ ఆన్సర్ అండి. ఆకు యొక్క చివరి అంచును పత్రపంచు అంటారు. ఇది కరెక్ట్ అండి. పత్రదళమనంగా వెడల్పుగా ఉండే ఆకుపచ్చని భాగం, ఇది కూడా కరెక్ట్ అండి. పత్రాన్ని కాండంతో కలిపే కాడను నడిమి ఈన అంటారండి. ఈన అంటారు అనేది తప్పండి. పత్రకాండంతో కలిపే కాండను పత్ర వృంతం అంటారండి.
నాలుగోది సరికాని వాక్యం అండి. భూమిలో నిటారుగా శంకు లేదా బొంగర ఆకారంలో పెరుగుతూ కనుపులు లేని ఆహార నిల్వ భాగాలు ఏవి? క్యారెట్, బీట్రూట్, ముల్లంగి అండి. గుర్తుపెట్టుకోండి, బిఎంసి, బి అంటే బీట్రూట్, ఎం అంటే ముల్లంగి, సి అంటే క్యారెట్. ఇవి నిలువుగా శంకు లేదా బొంగర ఆకారంలో పెరుగుతూ కనుపులు లేని ఆహార నిల్వ భాగాలు. ఒకవేళ కనుపులు ఉంటే ఏమవుతాయండి? అవి కాండాలుగా పరిగణిస్తారండి. క్రింది వాటిలో ఏది బలహీన కాండం లక్షణం కాదు? ఆధారం కోసం పక్కన చెట్లు పాకడం కరెక్టేనండి. తీగలు మరియు కొక్కలు కలిగి ఉండడం కరెక్ట్ ఆన్సర్ అండి. కాండం చాలా లావుగా దృఢంగా ఉండి చెట్ల పెరగడం, ఇది సింపుల్ ఆన్సర్ అండి, ఈజీగా గుర్తుపట్టవచ్చు. మూడోది తప్పుగా ఉన్నదండి. వరంగల్ రంగుల తయారీలో ఉపయోగించే రంగుల ప్రత్యేకత ఏమిటి? ఇవి మొక్కల నుండి లభించే పదార్థాల నుంచి రంగులను తయారు చేస్తారండి, ఆ కలర్స్ తయారు చేస్తారు. అవి మొక్కల ఆకులు, పువ్వులు, బెరడు నుండి తయారవుతాయండి ఆ రంగులు. నాలుగోది కరెక్ట్ ఆన్సర్ అండి. బంగాళాదుంపపై ఉండే గుంతలను ఏమని పిలుస్తారు మరియు వాటి విధి ఏంటి అండి? ఓకే అండి, జనరల్ ఆన్సర్ అండి. కళ్ళు కొత్త మొక్కను మొలకెత్తించడం వాటి యొక్క విధి. కింది వాక్యంలో ఏది అసత్యం? తప్పు ఉన్నదండి. వరి మొక్కలో సమాంతర వ్యాపనం ఉంటుంది. ఏకదళ బీజ మొక్క కాబట్టి వరిలో సమాంతర వ్యాపనం ఉంటుంది. మామిడి ఆకులో జాలాకార జాలాకార వ్యాపనం ఉంటుంది. ఓకే, మామిడి మొక్క ద్విదళ బీజ మొక్క కాబట్టి జాలాకార వ్యాపనం ఉంటుంది. పీచువేరు వ్యవస్థ కలిగిన మొక్కలు నేలల్లో చాలా లోతు చొచ్చుకుపోతాయి. చొచ్చుకోపోలేవండి, ఎందుకంటే తల్లివేరు వ్యవస్థ ఉన్న మొక్కలు మాత్రమే భూమిలోకి చాలా లోతుగా చొచ్చుకొని పోతాయి. రాలిన ఆకుతో కంపోస్ట్ తయారు చేయవచ్చు. ఓకే అండి, ఇది కరెక్ట్ ఆన్సర్. మూడవది తప్పు ఉన్నదండి. పుష్పంలోని లైంగిక భాగాలు కానిది ఏది? పుష్పంలోని లైంగిక భాగాలు ఏంటి అంటే అండి, పరాకోశం, కీలాగ్రం, అండాశయం, ఈ మూడు లైంగిక భాగాలండి, పత్రవృత్తం కాదండి. వామన వృక్షం అని పిలువబడే కళ ఏది? బొన్సాయి అండి. అల్లం మరియు పసుపు భూమిలో పెరిగినప్పటికీ వాటి వేలు అనకుండా కాండాలు ఎందుకు పిలుస్తారు? ఇంతకుముందుకు వచ్చిన వాటిలోనే ఉన్న ఆన్సర్ ఉన్నదండి. వాటికి వేలలాగా కాకుండా కాండానికి ఉండే కనుపులు ఉంటాయి కాబట్టి. పంతొమ్మిది ఉందండి, ఇది తప్పు పెట్టారు వాళ్ళు. మొక్కలు రాత్రిపూట మాత్రం బాష్ప బాష్పోత్సేకం జరుపుకుంటాయి. మొక్కలు రాత్రిపూట మాత్రమే జరుపుకోవండి, ఉదయం పగటిపూట బాష్పోత్సేకం జరుపుకుంటాయి, తప్పు. కారణం పత్రరంధ్రాలు బాష్పోత్సేకం మరియు వాయు వినిమయానికి ఉపయోగపడతాయి. పత్రరంధ్రాలు అనేటివి వాయు వినిమయానికి ఉపయోగపడతాయి అండి, కరెక్టే. ఏ తప్పు, ఆర్ సరైనదండి. ఫస్ట్ ఆన్సర్ కరెక్ట్ అండి. మొక్కను నేలలో స్థిరంగా ఉంచడం, ఖనిజ లవణాలను సూచించడం ఇది ఎవరి ప్రధాన విధులు? వేరు ప్రధాన విధులు అండి. జనరల్ క్వశ్చన్. కింది వాటి కింది జతల్లో ఏది సరైనది కాదు? ఉల్లి వేరు రూపాంతరం కాదండి. ఆల్రెడీ వేరు వేరు రూపాంతరం మీకు ఆల్రెడీ చెప్పాను. బిఎంసి బిఎంసి గుర్తుపెట్టుకుంటే అయిపోతుందండి. బీట్రూట్, ముల్లంగి, క్యారెట్. బంగాళదుంప కాండ రూపాంతరం, ముల్లంగి వేరు రూపాంతరం, క్యారెట్ వేరు రూపాంతరం. ఫస్ట్ అండి.
అలానే మీరు కాండ రూపాంతరాలు కూడా గుర్తుపెట్టుకోవడానికి ఒక కోడ్ ఉందండి, ఒక కథ ఉంది, మీకు ఆల్రెడీ చెప్పి ఉంటాను. బంగాళాదుంప కూర వండటానికి అల్లం వెల్లుల్లి పసుపు వేయాలి. వేసిన తర్వాత చెరుకు రసం తాగాలి. ఇవి కాండ రూపాంతరాలండి. ఆహారం నిల్వ చేసే కాండ రూపాంతరాలండి. బంగాళాదుంప, అల్లం వెల్లుల్లి పసుపు వేయాలండి. అల్లం వెల్లుల్లి పసుపు కాండం, ఇవన్నీ కాండ చెరుకు కాండం, ఇది కాండ రూపాంతరాలు. పత్రాలు రక్షక కణాలు ఏ ఆకారంలో ఉంటాయి? చిక్కుడు గింజ ఆకారంలో అండి. నాలుగోది రైటు. ఇరవై మూడు ఏకదళ బీజాలకు సంబంధించి సరైన లక్షణాన్ని గుర్తించండి. ఏకదళ బీజ వ్యవస్థ, పీచువేరు వ్యవస్థ, సమాంతర వ్యాపనం. చెరుకును కాండంగా ఎందుకు పరిగణిస్తారు? రిపీటెడ్ క్వశ్చన్ అండి ఇది. దానిపై కనుపులు స్పష్టంగా కనిపిస్తాయి కాబట్టి. జీడి మామిడి పండుకు సంబంధించి టెక్స్ట్ బుక్లోని ముఖ్యాంశం ఏంటి? ఇది ఫోర్త్ ఆన్సర్ అండి. పైన పండులా కనిపించే భాగమే నిజమైన పండు తొడిమ, కింద నుండే గింజ మాత్రమే నిజమైన పండు. ఓకే అండి, మీకు ఇంటర్మీడియట్లో వీటి దీని గురించి పూర్తి వివరణ ఉంటుందండి. ఓకే అండి, thank you.